మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. ఈ నెల ఐదున ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు తలెత్తడంతో హైదరాబాద్లోని స్టార్ హాస్పిటల్లో చేర్చారు. ఆరోగ్య పరిస్థితి విషమించడంతో అక్కడ చికిత్స పొందుతూ ఆయన శనివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. రామోజీ ఫిలిం సిటీలోని నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించనున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారున కృష్ణా జిల్లా పెదపారుపూడిలో రామోజీరావు జన్మించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిన విశాఖ సాగర తీరంలో ఈనాడు దినపత్రికను ప్రారంభించి తెలుగునాట సంచలనం సృష్టించారు. ఈనాడు దినపత్రిక, ఈటీవీ, ఈటీవీ భారత్ వంటి సంస్థలతో మీడియా రంగంలో నెలకొల్పారు. అంతేకాకుండా నిర్మాతగా టాలీవుడ్లో ఎన్నో మరుపురాని సినిమాల్ని నిర్మించారు. తెలుగు, బెంగాలీ, హిందీ, కన్నడ, తమిళ భాషల్లో పలు సూపర్ హిట్ సినిమాల్ని నిర్మించారు. సమాజాన్ని మేల్కొలిపేలా ఆయన సినిమాలు ఉంటాయనే గుర్తింపును పొందారు. రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం రామోజీరావుకు రెండో అత్యున్నత పురస్కారమైన పద్మ విభూషణ్తో పాటు గౌరవ డాక్టరేట్లు, అవార్డులు అందుకున్నారు. మయూరి, ప్రతిఘటన, మౌన పోరాటం వంటి ఎన్నో సందేశాత్మక సినిమాలు వెలువడ్డాయి. రామోజీరావు మృతి పట్ల పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.